సారీ ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన తీర్పు అని ఇచ్చాపురం దళిత ఐక్యవేదిక అధ్యక్షుడు సల్లా దేవరాజ్ అన్నారు. ఎస్సీ ఎస్టీలకు కుల వర్గీకరణను వ్యతిరేకంగా ఇచ్చాపురంలో బుధవారం భారత్ బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడి మాత్రమే తీర్పు తీర తీర్చాల్సి ఉండగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా తీర్పు తీర్చడం రాజ్యాంగాన్ని ధిక్కరించటమేనని, ఇది షెడ్యూల్ కులాలు తెగల ఐక్యతను విచ్ఛిన్నం చేసి రాజ్యాంగం ప్రాథమిక ఆర్టికల్స్ పరిగణలోకి తీసుకోకుండా ఎస్సీ ఎస్టీలకు క్రిమి లేయర్ ద్వారా ప్రతిపాద్యాన్ని తొలగించడానికి వ్యతిరేకిస్తూ భారత్ బంద్ కు పిలుపు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా పలువురు ఇచ్చాపురం బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దాసన్నపేట వరకు ర్యాలీ నిర్వహించి నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం చేపట్టారు.
దళితులు ఐక్యత కోసం యావత్ భారతదేశం మొత్తం బంద్ పాటించడానికి దళితుల పిలుపు మేరకు ఇచ్చాపురం నియోజకవర్గంలో నాలుగు మండలాలు మున్సిపాలిటీ అందరూ కలిసి ఇచ్చాపురం టౌన్లో ఈరోజు బంద్ పాటించడం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మన పాదయాత్ర చేస్తూ మానవహారం చేశాము. ఈరోజు మన సుప్రీంకోర్టు ఇచ్చిన న్యాయ వర్గీకరణ అది మేము ఏమాత్రం సమ్మతించేది లేదు. అసలు ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారము అది సాధ్యం కానిది. రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి ఎవరికి ఆ హక్కు లేనిది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించడం మీద జరిగింది. ఎవరో కొంతమంది రాజకీయ స్వలాభం కోసము వర్గీకరణ కోసం ప్రేరేపిస్తే కొంతమంది దీన్ని వర్గీకరణ అంటూ ఇది జరగని పని, జరిగితే మా ప్రాణాలను అడ్డుపెట్టి మా వర్గీకరణ మేము ఆపుతామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈరోజు క్రిమిలేషన్ అన్నారు. క్రిమిలేషన్ అంటే ఏంటి, దానికి ఉన్న అధికారాలు ఏంటి అంటే దళితుడు ఎప్పుడు ఎక్కడ బాగుపడ్డాడు, ఏది బాగుపడలేదు. మీరు ఆర్థికంగా బాగుపడితేనే బాగుపడినట్టు కాదు, సాంఘిక సంక్షేమ అన్ని మీద బాగుపడినప్పుడే బాగు బాగుపడినట్లు లెక్క. కానీ నేడు మాత్రం అది ఏ కొసన్నా కూడా మనకు మాకు కనిపించటం లేదు. నేడు ఎక్కడ చూడనే అన్టచబిలిటీ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నది. ఈరోజు అధికారాలు మేము అనుభవించినే మాకు ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూస్తున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం ఆ వర్గీకరణకు మాత్రం ఎట్టి పరిస్థితిలో మేమందరం సహకరించము. దాన్ని అడ్డుకొని అది పోయే వరకే మేము మా ప్రాణాలను అర్పిస్తామని, మేము అడ్డుకుంటామని ఈ సభకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం. జై జై భీమ్.
ఆగస్టు ఒకటో తారీఖున భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంటు ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసుకుంటే ఆ రాష్ట్రాలకి అభ్యంతరం లేదని ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ జడ్జిమెంటు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి అది ఎగనెస్ట్గా ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని సవరించి భారత రాజ్యాంగానికి అనుసరించి సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవాలి తప్ప ఈ రకంగా దళితుల్ని విడగొట్టాలని ఒక అన్యాయంగా ఇచ్చినటువంటి ఈ సుప్రీంకోర్టు తీర్పు.